మహోన్నతుడవైన తండ్రి, గొప్ప దేవ, నీకు వందనములు తండ్రి. రాత్రి అంతయు మమ్మల్ని కాపాడి పెందలకడ మమ్మల్ని సజీవులుగాను ఆరోగ్యంగాను లేపి తండ్రి మేము నిన్ను స్తుతించడానికి మాకు ఇచ్చిన ఈ భాగ్యమును బట్టి నీకు వందనములు ప్రభా. నైనా ఈ పెందలకడ తండ్రి మేము వ్యక్తిగత ప్రార్థనలు, విజ్ఞాపన ప్రార్థనలు చేస్తున్నాము. మా తండ్రి దేవ, నీవు మా మధ్య ఉన్నావని నేను మేము నమ్ముతున్నాము. మా తండ్రి, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థిస్తారో అక్కడ నేను ఉంటానని సెలవిచ్చిన దేవుడవు. మా తండ్రి, ఏ ఇద్దరైనా ఒక విషయం గురించి ఏకీభవిస్తే వారికి తప్పకుండా మీరు అడిగినవి అనుగ్రహిస్తానని చెప్పిన దేవా, నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ పెందలకడ సన్నిధిలో నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తుండగా మీరు మా మనవులు ఆలకించమని వేడుకొంచున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. మా ప్రభాదేవ, గొప్ప దేవుడవు తండ్రి, మాకు అనేకమైనటువంటి వాగ్దానాలను ఈ బైబిల్ గ్రంథం ద్వారా ఇచ్చారు తండ్రి. ప్రభా నాయన, వాగ్దానములను పట్టుకొని మేము ప్రార్థిస్తున్నాము నాయన. మా తండ్రి, ఈ దినము నాయన యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం ప్రకారం ప్రభా, ఎడారి స్థలములలో ఆయన వారిని నడిపించెను, వారు దప్పుకొనలేదు. రాతి కొండలో నుండి వారి కొరకు ఆయన నీళ్లు ఉబకజేసెను, ఆయన కొండను చీల్చగా నీళ్లు ప్రవాహంగా బయలుదేరెను అని వ్రాయబడిన వాగ్దానమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. అవును ప్రభా, ఎప్పుడైతే నాయన ఈ యొక్క అధ్యాయంలో తండ్రి పదిహేడు వచనం నుంచి కూడా నాయన మీరు ఎన్నో వాగ్దానాలు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మాకు ప్రయోజనం కలుగునట్లు ఇస్తున్నారు. మాకు ఉపదేశం చేసే దేవుడు మీరే, మేము నడవలసిన త్రోవను చూపించే దేవుడు మీరే తండ్రి. మీ ఆజ్ఞలను మేము గైకొంటే తండ్రి మాకు ఇస్తున్నటువంటి అనేకమైన వాగ్దానాలను బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, మేము ఆలకిస్తే మా క్షేమము నది వలె, మా నీతి సముద్ర తరంగముల వలె ఉండునని చెప్పారు తండ్రి. మా ప్రభా, మా సంతానము ఇసుక వలె విస్తారమగునని చెప్పారు. మా గర్భఫలము దాని రేణువుల వలె విస్తరించుడని చెప్పారు. వారి నామము నీ సన్నిధి నుంచి ఎన్నటికీ కొట్టివేయబడదు, మరువబడదు అని చెప్పిన దేవా నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, మేము ఎడారి స్థలములలో నడిపించబడినప్పటికీ నీ తండ్రి మేము దప్పిగొనము, ఎందుకంటే మీరు మాకు తోడై ఉన్నారు. ఇశ్రాయేలీయులు తండ్రి ఏ విధంగా ప్రభా వారు ఎడారి స్థలములలో నడిచినప్పుడు ప్రభా మీరు వారిని ఎంతగా కాపాడినారు తండ్రి. వారి వస్త్రములు పాతగిలలేదు, వారి చెప్పులు ఇబ్బంది పడలేదు, వారి పాదములు వాయలేదు తండ్రి.
మా ప్రభా ఎంత గొప్పగానైనా వారిని నడిపించారు. పగలు అగ్నిస్తంభము, రా పగలు మేఘస్తంభము, రాత్రి వేళ అగ్నిస్తంభములలో వారికి ఉంటూ మీరు వారితో కూడా నడిచారు. దేవానికి స్తోత్రములు తండ్రి. ఎన్ని విధాలుగా వారిని కాపాడినారు నాయన. ఆహారపు అద్భుతమైనటువంటి ఆకాశపు మన్నాను కురిపించి వారికి ఆహారం పెట్టిన దేవుడవు తండ్రి. బండ నుండి నీళ్ళనిచ్చిన దేవుడవు. అవును ప్రభా, ఎడారి స్థలములలో తండ్రి భయంకరమైన ఎండలో వారు నడుస్తుండగా ప్రభా, భయంకరమైన ఎండ ఆ తండ్రి, ఎడారి స్థలములంటేనే భయంకరమైనవి. అలాంటి స్థలములలో వారు నడిచినా కూడా వారికి దప్పి కాలేదు ప్రభా. దప్పి కొనకుండా మీరు చేసినటువంటి దేవుడు గొప్ప దేవానికి స్తోత్రములు తండ్రి. దప్పి కొనినప్పుడు తండ్రి వారికి దాహం ఇచ్చారు. ఏ విధంగా అంటే బండలో నుంచి నీళ్ళు ఇచ్చారు నాయన. ఎంత గొప్ప దేవుడు ప్రభా. రాతి కొండలో నుంచి వారి కొరకు నీళ్లు ఉబక చేసినప్పుడు తండ్రి, ఆ కొండను చీల్చినప్పుడు ఆ నీళ్లు ప్రవాహంగా బయలుదేరినాయని వాక్యంలో రాయబడి ఉన్నది. మా తండ్రి ఎంత గొప్ప దేవుడవు ప్రభా, ఎంత అద్భుతములు చేసిన దేవుడవు. అవును తండ్రి, అప్పుడు చేసిన దేవుడు ఇప్పుడు కూడా చేస్తావు. ఇప్పుడు కూడా మా జీవితాలలో అదే విధంగా మీరు చేస్తున్నారు. మా తండ్రి, మేము ఎంతో భయంకరమైన ఎండ ప్రాంతములలో ఉన్నప్పటికీ, ఎడారి ప్రదేశంలో వంటి ప్రదే పరిస్థితులలో మేము ఉన్నప్పటికీ తండ్రి ప్రభా, దారి కాని పరిస్థితులలో మేము ఉన్నప్పటికీ తండ్రి, భయంకరమైన వేదనను అనుభవిస్తున్నటువంటి పరిస్థితులలో మేము ఉన్నప్పటికీ తండ్రి, మేము దప్పికొనకుండా మమ్మల్ని కాపాడే దేవుడు మీరే. ఒకవేళ దప్పికొంటే కూడా నాయన అసాధ్యమైన రీతిలో మీరు అసాధ్యాన్ని సుసాధ్యం చేసి అద్భుత రీతిలో మాకు నీళ్ళనిచ్చే దేవుడు, బండలో నుంచి నీళ్ళనిచ్చే దేవుడు తండ్రి. నన్ను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఎంత గొప్ప దేవుడు ప్రభా. మా తండ్రి, నీవు చేస్తున్నటువంటి అద్భుత కార్యములు మా జీవితంలో ఎన్నో ఉన్నాయి. మేము వాటిని అన్నింటినీ కూడా నాయన జ్ఞాపకం చేసుకుంటే మేము ఎప్పుడు కూడా నాయన నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించవలసిన వారమే. మా తండ్రి దేవా, నీకు వందనములు, స్తోత్రములు. మా ప్రభా తండ్రి, నీకు వేలాది వేల కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము. ఈ తండ్రి దేవా, ఈ దినము మాతో ఉండండి. మేము ప్రభా ఎల్లప్పుడూ కూడా నీవు చేసినటువంటి ఆ గొప్ప కార్యములను, ఆశ్చర్య కార్యములను జ్ఞాపకం చేసుకుంటూ నీకు స్తుతులు చెల్లించేవారుగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును ప్రభా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని కీర్తనాకారుడు చెప్పినట్లుగా తండ్రి, మేము ప్రభా ఎప్పుడు కూడా నాయన నీవు చేసిన ఉపకారములలో దేనిని మరువక ఉండునట్లుగా సహాయం చేయండి. మా ప్రభా, మా పిల్లలకు చెప్పడానికి సహాయం చేయండి. ఇరుగు పొరుగు వారికి సాక్ష్యంగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. దేవా, నీకే స్తోత్రములు. మా తండ్రి దేవా, నీవు మాకు చేసిన ప్రతి మేలును మరొకసారి నాయన జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. దేవా, ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ఉద్యోగ జీవితాలలో ప్రభా ఎవరెవరైతేనైనా మరి ఆల్రెడీ నాయన ప్రభా బయలుదేరి ఉంటున్నారు, వారందరినీ మీ కాపుదలలో భద్రంగా కాపాడండి. వారి ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. దేవా, ఉదయకాలంనైనా నీ యొక్క వాక్యమును ధ్యానించి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించే కృపను దయచేయండి. మా ప్రభా తండ్రి, మేము ఎల్లప్పుడూ కూడా ప్రార్థనా జీవితం కలిగి తండ్రి నీతో సహవాసం కలిగి నీతో సన్నిహిత సంబంధం కలిగి మేము నాయన నీ యొక్క వాక్యమును ధ్యానిస్తూ దివారాత్రములు ధ్యానిస్తూ ఉండడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, సమయమును మొట్టమొదటి సమయాన్ని నీతోనే గడపడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలలో మీరుండండి తండ్రి. మా ప్రార్థనలు ఆలకించమని ప్రార్థిస్తున్నాము. ఉద్యోగ జీవితంలో నాయన మేము ఈ దినం ఎలాంటి సవాళ్ళు ఎదుర్కోవాలో, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాలో, ఎవరితో మాట్లాడాలో, ఏ విధంగా మాట్లాడాలో ప్రతి విషయంలో మీ యొక్క నడుపుదల దయచేయండి ప్రభా. మా నోటిలో మీరుండండి తండ్రి. మా మాటలు తండ్రి నీకు అనుకూలంగా ఉండాలి. మా ప్రభా, ఎవరికి ఎవరిని కించపరచకుండా, ఎవరిని హర్ట్ చేయకుండా, ఎవరికినైనా మరి ఇబ్బంది కలిగించని రీతిగా మాట్లాడగలగడానికి సహాయం చేయండి. మా మాటలు ఎల్లప్పుడూ క్షేమాభివృద్ధి కలిగించేవిగా ఉండాలి తండ్రి. దేవానికి స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఇంట్లో కుటుంబ సభ్యులతోనైనా సరే, ఇరుగు పొరుగు వారితోనైనా సరే, మేము దారిలో ఎక్కడ వెళ్తున్నా సరే, ఎవరితో మాట్లాడుతున్నా సరే తండ్రి, మా మాటలు ఎల్లప్పుడూ కూడా రుచికరంగా ఉన్నట్టుకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. నీకు మహిమకరంగా మేము జీవించడానికి సహాయం చేయండి. దేవా ప్రభా, విద్యార్థులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, మంచి తెలివిని, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి ప్రభా. టైం మేనేజ్ చేసుకోవడానికి సహాయం చేయండి. టైం వేస్ట్ చేయకుండా కాపాడండి తండ్రి. మొబైల్ అడిక్షన్స్కు గురి కాకుండా కాపాడండి తండ్రి. మా ప్రభా తండ్రి, ఏ పరిస్థితిలో కూడా నాయన సాతాను ఉచ్చులలో వారు పడకుండా కాపాడండి తండ్రి. తాము ఏమి చేయాలనుకున్నారు, ఏది చదవాలనుకున్నారు ఆ విషయంలోనైనా ఫోకస్డ్గా ఉండడానికి సహాయం చేయండి. ఒక గోల్ కలిగి, గురి కలిగి ఉండడానికి సహాయం చేయండి నాయన. దాని నుంచి ఎప్పుడు కూడా వారు పక్కకు తొలగిపోకుండా తమ జీవితాల్లో చక్కగా రాణించగలుగుటకు సహాయం చేయండి. ఉన్నత స్థితికి వారిని తీసుకురండి. వారి పరీక్షలలో వారికి విజయం అనుగ్రహించండి ప్రభా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న వారిని, రాసినటువంటి వారిని దీవించి వారికి తప్పకుండా చక్కటి విజయం అనుగ్రహించండి. ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా మంచి విజయం అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవా, నిరుద్యోగులను దీవించండి తండ్రి. వారు ఎంతగానో కృంగిపోతున్నటువంటి స్థితిలో ఉంటుండగా వారికి తగిన సహాయం అనుగ్రహించిన వారికి చక్కటి మార్గములు చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, వారి పరిస్థితులను మెరుగుపరచండి మా తండ్రి దేవా. వారు నిరాశకు గురి కాకుండా కాపాడండి మా నాయన తండ్రి. మరి మంచి పరిస్థితిని వారికి దయచేయమని వేడుకొంచున్నాం. రావాల్సినటువంటి నోటిఫికేషన్స్ త్వరగా వెలువడినట్లుగా గవర్నమెంట్ వారిని ప్రోత్సహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, వివాహ ప్రయత్నం చేస్తూ సఫలత కాలేదని నిరాశతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. వారి తండ్రి నిరీక్షణతో ఉండడానికి సహాయం చేయండి. నీ పైన ఆధారపడడానికి సహాయం చేయండి. సంతానం కొరకు ప్రార్థిస్తున్న బిడ్డలను కూడా దీవించి వారికి తప్పకుండా చక్కటి సంతానం అనుగ్రహించండి తండ్రి. ప్రభా, మీ యొక్క గొప్ప కృపచేతనే తండ్రి వారిని మీరు కాపాడుతున్నారు. దేవా ప్రభా, వారిలో ఉన్నటువంటి ప్రతి విధమైన లోపమును సవరించండి, వారిలో ఉన్నటువంటి బలహీనతలు తొలగించండి తండ్రి. ప్రభా, మీరు వారిని దర్శించి వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి, మనస్పర్ధలను తొలగించండి తండ్రి. ప్రభానైనా ప్రతి ఒక్కరు కూడా సామరస్యంగా చక్కటి సంబంధాలు కలిగి ఉండడానికి, ప్రేమ, అనురాగం, ఆప్యాయత కలిగి ఉండడానికి సహాయం చేయండి. ఒకరినొకరు సపోర్ట్ చేసుకునేటువంటి కృపను దయచేయండి ప్రభా. ప్రతి కుటుంబంలో నాయన క్రీస్తును వారు పునాది కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. సాతానుడు ఎంతగానో తండ్రి కుటుంబాలను కుటుంబాలపై దాడి చేస్తుండగా నాయన యేసునామంలో బంధిస్తున్నాము. సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. అప్పుల బాధతో బాధపడుతున్న వారిని దయ ఉంచి లేవనెత్తండి ప్రభా. వారికి ఉన్న సమస్యలను తొలగించండి, వారికి సహాయం చేయండి నాయన. రావాల్సిన ఫండ్స్ రిలీజ్ అగునట్లుగా సహాయం చేయండి. మరి ప్రభా, వారు ఏదైనా ఇండ్లు అమ్మకానికి పెట్టి ఉన్నట్లయితే అవి త్వరగా అమ్ముడుపోయేటట్లుగా కృప చూపించండి ప్రభా. ఇంకా తండ్రి, అనేక మంది ల్యాండ్ సమస్యలతో, కోర్టు సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి మీ సహాయం అనుగ్రహించండి ప్రభా. మీరే మాట్లాడండి ప్రభా, వారి పక్షంగా మీరుండండి తండ్రి. దేవా ప్రభా, ఎవరెవరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటి నుంచి నాయన ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించండి. అనారోగ్య సమస్యల నుంచి విడుదల ప్రభా నాయన, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, భయంకరమైనటువంటి వ్యాధి బాధలు, నరాల నొప్పులు, సయాటికా పెయిన్స్ నాయన, మరి స్పాండిలైటిస్, తలలో నొప్పులు మా తండ్రి దేవా, కళ్ళల్లో, చెవులలో, ముక్కులో మా ప్రభా నాయన త్రోట్ సమస్యలు, అన్ని సమస్యలను కూడా తొలగించండి. లివర్ Problems, కిడ్నీ Problems తొలగించండి ప్రభా. హార్ట్ సమస్యల నుంచి నాయన విడుదల ఏసునామంలో కలుగును గాక. మా ప్రభా తండ్రి, క్యాన్సర్ వ్యాధుల నుంచి విడుదల కలుగును గాక. మా తండ్రి దేవ, ప్రతి ఒక్కరిని స్వస్థపరచు నాయన. హాస్పిటల్స్లో క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి తండ్రి. ఐసీలో ఉన్న వాళ్ళని లేవనెత్తండి, బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబంలో సంతోషం అనుగ్రహించండి. ఓ ప్రభా నాయన, కుటుంబంలో ఒక వ్యక్తికి అనారోగ్యమైతే ఆ కుటుంబం అంతా అల్లకల్లోలమైపోతుంది నాయన. ప్రభా, కృప చూపించి నాయన ఆ పరిస్థితి నుంచి వారిని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మీ దయ, మీ కృప వారిపైన మెండుగా కుమ్మరించండి. ఆర్థిక భారం నుంచి నాయన వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి తండ్రి. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను మీరు మీరు ఎరుగుదురు తండ్రి. మీరే సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా గొప్ప దేవ, ఎవరెవరైతేనైనా మరి నీ సన్నిధిలో ప్రార్థిస్తూ మరి యెరూషలేం కొరకు ప్రార్థిస్తున్నారో వారిని వర్ధిల్ల చేయమని వేడుకొంచున్నాం. ప్రభా, యెరూషలేం కొరకు ప్రార్థించేవారు వర్ధిల్లుతారని చెప్పారు. దేవా, మేము అనుదినము ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా ప్రభా, సేవకులను ఆశ్రయించి వారందరూ కూడా చేస్తున్న సేవను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించడానికి ప్రభా, రక్షణ వైపుకు వారిని తిప్పడానికి కృప చూపించండి. ముఖ్యంగా ప్రభా, మేమైతే అది ఏం చేయలేము, ఎవరు కూడా ఏం చేయలేరు, మీరే చేయగలరు తండ్రి. మీరే తండ్రి రక్షణ లేని ప్రతి ఒక్కరిని సంధించండి, వారి హృదయాలను మీరు ఓపెన్ చేయండి ప్రభా, మనోనేత్రాలని తెరవండి నాయన. ప్రతి ఒక్కరు నిన్ను అంగీకరించగలిగే కృపను దయచేయండి మా ప్రభా తండ్రి. ఇది మీరు మాత్రమే చేయగలరు ప్రభా. మేము వారి కొరకు ప్రార్థిస్తున్నాము, మా ప్రార్థనలు అంగీకరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నూతన స్వభావం వారికి దయచేయండి, నూతన హృదయం వారిలో పెట్టండి. రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ ఆత్మను వారిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిన్ను అంగీకరించగలిగే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీ సిలువ విలువను తెలుసుకునేలాగా కృప చూపించండి తండ్రి. మా ప్రభా, వ్యసనాలకు గురైనటువంటి వారికి కూడా విడుదల యేసునామములో కలుగును గాక. మా ప్రభా తండ్రి, మీరు అద్భుతాలు చేయగలిగిన దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన దేవుడు ప్రభా. మీ పైన ఆధారపడి అడుగుతున్నాము, సహాయం చేయండి మా దేవా ప్రభా. మరి మా దేశంను దీవించి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి ప్రభా. భయంకరమైన పరిస్థితులు మేము ఎదుర్కొంటున్నాము. ఈ పరిస్థితులన్నింటిలోనైనా మీరుండమని, ప్రతి విషయంలోనైనా మీ యొక్క నడుపుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇస్తున్నందుకే నీకు వేలాది వేల స్తోత్రములు. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది అయితేనైనా కష్టాలలో ఉన్నారో, సమస్యల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో ప్రతి ఒక్కరిని ప్రభావ మీరు కనికరించి వారి పరిస్థితులన్నిటి నుంచి నాయన విడుదల, ప్రతి సమస్య నుంచి విడుదల, ప్రతి కష్టం నుంచి విడుదల దయచేయండి. లేవనెత్తండి ప్రభా. కృంగుదలలో ఎవ్వరు ఉండకుండా కాపా కాపాడండి మా దేవా ప్రభా. నీ బిడ్డలుగా ప్రతి ఒక్కరు కూడా నాయన మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.